నెల్లూరు జిల్లా కోవూరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నందు గతంలో ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ గా పనిచేస్తున్న ఉదయగిరి శ్రీనివాసులపై పలువురు బాధితులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గతంలో ఇలానే ఉదయగిరి శ్రీనివాసులపై పలు అభియోగాలు ఉన్నాయి. విడవలూరుకు చెందిన వేనాటి తులసమ్మ డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధురాలకు చెందిన సుమారు ఒక ఎకరం రెండు సెంట్ల పొలాన్ని ఆమె మనవడు, ఆమె కుమారుడు కూతుర్లకు తెలియకుండా ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ ఉదయగిరి శ్రీనివాసులతో కలిసి పొలాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. అయినప్పటికీ ఉదయగిరి శ్రీనివాసులు నాకు ఏం తెలియదు, ఏం చేసుకుంటారో చేసుకోండి పొండి అని బాధితులపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. అధికారులు ఎందుకు ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవడం లేదని, మాకు ఇక్కడ న్యాయం జరగకపోతే కలెక్టర్ని ఆశ్రయిస్తామంటూ బాధితులు ఆరోపించారు.
నీకు ఎంత కూడా రాయి.
ఇదిగో కింద పడేసి వాళ్ళ కోడలు కోడలు కొట్టింది ఈమెని. కింద పడేసి పొత్తి కడుపు మీద కొడితే ఆమె తిట్టింది.
ఎట్లా మళ్ళీ రాయించుకొని ఆమె చూడకుండా మా ఎవరు నేను కావలిలో ఉంటా, నాకు తెలియదు.
యా తెలుసుకో.
ఎట్లా చేస్తారా, ఏ విధంగా చేస్తారు?
కింద పడేసి నైట్
రిజిస్ట్రేషన్ ఆమెకి తెలియ ఆమె విషయం ముందు ఆమెకి ఏం తెలియని విషయం, ఆమెకి తెలియకపోతే ఆమె చేసుకొచ్చేసి తేడా మీద కాగితాలు రావని చెప్పి ఏడు ముద్ర చేసి రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేపిస్తారు?
మోసం చేసి.
లెఫ్ట్ లాగా కట్టమని చెప్పని చెప్పి అంటే రిజిస్ట్రేషన్ జరిగింది, దాన్ని ఇట్లా రద్దుపరచమని చెప్పి అప్పుడు అర్జీ ఇస్తే నేను డిఆర్ గారికి పంపించినారు. దాని మీద డిఆర్ గారు ఎంక్వైరీ చేసి అప్పుడు
ఆమె మన నాలుగు రోజులు కనపడకపోతే వాళ్ళు మబ్బు పెట్టేసి ఆమెకి ఏదైతే చెప్తే ఆమెకి ఏం తెలియదు. పెద్ద ఎనభై ఐదేళ్ళు వయసు ఆమెకి. పెన్షన్ అని అదేని ఇదేని చేసుకుని చేలుముద్ర చేసుకుని పొలం వాళ్ళు లాగేసుకొని లాగేసుకున్న రెండు మూడు నెలలకు ఆయన బయటకు నెట్టిపోద్ది, ఆమె అందరు కొట్టిపోద్ది అంట ఆడవాళ్ళు మగవాళ్ళు కొట్టి ఆమెను ఇబ్బంది పెట్టేశారు.
సరే అన్న, ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయిందని మీకు ఎట్లా తెలిసింది?
మాకు మొన్న ఈ రైతు భరోసా ఈ పడతల్లా పడ్డాయి, నీ రైతు భరోసా కోసం పోతే
డబ్బులు పోయిలే నాయన, రైతు పోయి డబ్బులు పోయిలా, నీ పేరు లేదమ్మా, నీ పేరు మారిపోయి ఉంది, మనోడికి పోయి ఉంది, నీ పేరు లేదని చెప్పారు అని డబ్బులు నాకు ఇలా వాళ్ళకి ఇచ్చారు.
అని చెప్పినప్పుడు మాకు చెప్పింది. అప్పుడు అప్పుడు ఇక్కడ జరిగింది అంటే ఎట్ట చేశారమ్మా, కావలి ఒక కోవూరు రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు, డాక్యుమెంట్ అంతా నా దగ్గర పాస్బుక్ నాకు ఉంటే ఎంఆర్ఓ చెప్పాడని చెప్పి వాళ్ళు ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారు.
ఎంఆర్ఓ అని చెప్పాడు, ఎంఆర్ఓ అని చెప్పాడు. మద్దతు చేసుకున్నాం,
వాళ్ళు ఏమన్నారు అన్న ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు?
ఇప్పుడు అడిగితే మాకు సంబంధం లేదంటున్నారు, ఏమైనా చేసుకోకండి అంటున్నారు, ఏమైనా చేసుకోవడం మాకు సంబంధం లేదు, మీరు ఏమైనా చేసుకోకండి అంటున్నారు.
మాకు సంబంధం లేదంట. ఏమైనా చేసుకోకుండా.
ఇప్పుడు నేను రాగానాడు ఏం అడిగారు, అబ్బాయిని తీసుకురమ్మన్నారు. మేమెవరూ లేకుండా రిజిస్ట్రేషన్.
విజయనగరం.